అందరికీ నమస్తే అండి. రఘురామ కృష్ణరాజు గారు AndhraPradesh రాజకీయాలకి ఏమాత్రం పరిచయం అక్కర్లేని పేరు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా కూడా నరసాపురం నుంచి ఆయన గెలుపొందడం జరిగింది. సో ఆయన అదే పార్టీలో తిరుగుబాటు చేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేసి తద్వారా ఏంటంటే సొంత పార్టీలోనే తిరుగుబాటు చేసినందుకు ఆయన్ని కొంతమంది కొన్ని మాటలు అనడం కూడా జరిగింది ఆ రోజుల్లో. ఎందుకంటే ఆ పార్టీలో ఉంటూ ఆ పార్టీ కండువా కప్పుకొని అక్కడే జీతం తీసుకుంటూ ఉండి అలా చేయడం తప్పని చెప్పేసి ఆయన తిరుగుబాటు వాళ్ళందరూ అనడం ఇవన్నీ కూడా జరిగాయి. సో ఆయన ఆ దెబ్బతోటి ప్రభుత్వం మీద ఏ విధంగా తిరుగుబాటు చేశాడో ఆ రోజు మనం చూసాం. ప్రతిరోజు రచ్చబండ అనే కార్యక్రమం తీసుకురావటం, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి పనులు కానివ్వండి, వాళ్ళ మంత్రులు చేస్తున్నటువంటి పనులు కానివ్వండి, ప్రెస్ మీట్లో పెట్టడం, ఇవన్నీ రోజు వివరించడం అనేది అప్పుడు వైసీపీ గవర్నమెంట్లో ఆయన జరిగింది. సో అప్పుడే చంద్రబాబు నాయుడు గారితో కలిసి పార్టీకి వ్యతిరేకంగా తిరిగి కూటమిలకి చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేయడం ఇదంతా జరిగింది. సో ఈరోజు మళ్ళీ రఘురామకృష్ణరాజు గారు తిరుగుబాటు జెండా ఎగరేశారా లేదా అనేది తొందరలోనే తెలుస్తూ ఉంటుంది. సో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో మొన్న కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంగా తొలి అడుగు అనే ఒక ప్రోగ్రాం చేసుకోవడం జరిగింది. సో దాంట్లో ఎమ్మెల్యేలకి ప్రాధాన్యత ఇవ్వలేదు. ఎమ్మెల్యేలు, కలెక్టర్లు, ఎంపీల పక్కన కూర్చోవలసిన వాళ్ళు ఎక్కడో దూరంగా తహసీల్దారుల పక్కన కూర్చోమని చెప్పారని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారికి కంప్లైంట్ చేయడం కొంతమంది ఎమ్మెల్యేలు జరిగిందంట. జరిగితే ఈ రఘురామకృష్ణరాజు గారు కొంచెం ఈయనకి తొందర ఎక్కువ, లేకపోతే ఈయనకి కొంచెం మనోభావం ఎక్కువ, లేకపోతే ఆత్మవిశ్వాసం ఎక్కువ మనకు తెలియదు, కానీ వెంటనే ప్రెస్ మీట్లు పెడతా ఉంటాడు. సో దీన్ని నేను సిఎస్కి కూడా లేఖ రాస్తాను, ఇలా చేయడం కరెక్ట్ కాదు, ఇది తొలిసారి కనుక మేము హెచ్చరించి వదిలేస్తూ ఉన్నామని చెప్పేసి అంటల్లోకి. సో ఆయన కూడా లాస్ట్లో ఎమ్మెల్యేలు అందరూ కూడా నాకే ఇక్కడ ఏమీ లేదా, మీరు చెప్పారు కాబట్టి ఏదో ప్రెస్ మీట్ పెట్టాను, ఇంకంతకంటే నేను చేసేది ఏముంటుందని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారు చెప్పడం జరిగింది. సో రఘురామకృష్ణరాజు గారి మనస్తత్వం ఎలా ఉంటుందంటే లాస్ట్లో ఉండి నియోజకవర్గం నుంచి టికెట్ వస్తుందా లేదా లేదా వస్తుందా లేదా అని చెప్పేసి ఆయన టెన్షన్ పడుతున్న సమయంలో నాకే టికెట్ లేని ఇవ్వలేనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇంక అమరావతిని ఏం బాగు చేస్తారనేసి వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. సో మొన్న మంత్రి పదవి రాకముందు కూడా ఇలాగైతే ఎలాగా పవన్ కళ్యాణ్ గారికి ఏమో ఐదు శాఖలు ఉన్నాయి, నారా లోకేష్ గారు అంతా చూసుకుంటున్నాడు అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎప్పుడైతే ఆయనకి అసంతృప్తి అనేది బయటకు వస్తూ ఉంటుందో ఇలాంటి ప్రెస్ మీట్లు వచ్చి తిరుగుబాటు ఆయనలో ఆయనకు మొదలయ్యి తర్వాత ఆయన్నే దెబ్బతీసే విధంగా ఉంటుంది ఆయన రాజకీయం అనేది మనం గతంలో చూసాం కాబట్టి చెప్తా ఉన్నాం.